ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం మిత్రులారా, ఈ రోజు మీ జీవితంలో ఒక నూతన అధ్యాయాన్ని మరియు అద్భుతమైన ఆరంభానికి నాంది పలుకుతుంది. అలాగే గ్రహాల శుభ సంయోగం మరియు వాటి అనుకూల కదలికల కారణంగా విశ్వం మీకు అపారమైన దయను కురిపించబోతుంది. ముగ్గురు మహోన్నత దేవత శక్తులు అనగా శ్రీ దుర్గాదేవి, శ్రీ లక్ష్మీదేవి, శ్రీ కాళికాదేవి స్వయంగా మీ జీవితంలోకి అడుగుపెట్టబోతున్నారు. ఇది యాదృచ్ఛికం కాదు, మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చడానికి పంపిన దివ్య సంకేతం. ప్రస్తుతం మీ జాతకంలో కీలక గ్రహాలు అనగా బృహస్పతి, శుక్రుడు, బుధుడు అత్యంత అనుకూలమైన స్థానాలలో సంచరిస్తున్నారు. ఈ గ్రహాల కదలిక త్రికోణ స్థానంలో లేదా కేంద్ర స్థానంలో ఉండడం వల్ల దుర్గాదేవి, లక్ష్మీదేవి, కాళికా దేవతల దివ్య శక్తితో కలిసి మీ జీవితంలో ఊహించని శుభాలను తీసుకురాబోతున్నాయి. ఇది గ్రహాల ఆశీర్వాదం, దైవశక్తుల అద్భుత కలయిక. ఎన్నేళ్లుగానో కష్టాలు పడిన మీకు ఇకపై ఆనందం మాత్రమే కనిపిస్తుంది. మీ అదృష్ట రేఖలు ఈ రోజు ఆ మాతల కృపతో గ్రహాల అనుకూల స్థితితో తిరిగి లిఖించబడుతున్నాయి. భగ్నమైన మీ కలలు తిరిగి ఆకారం దాల్చనున్నాయి. మిమ్మల్ని వీడని బాధలు, దుఃఖాలు ఆ మాతలు దయతో శాశ్వతంగా తొలగిపోతాయి. ఇకపై కన్నీళ్లు కాదు, కేవలం వెలుగు, శాంతి, సంపద మరియు ప్రేమ మాత్రమే మీ జీవితంలో నిండిపోతాయి. ఈ దివ్య సంకేతాన్ని హృదయపూర్వకంగా స్వీకరిస్తే మీ జీవితంలోని ప్రతి సమస్య, ప్రతి అడ్డంకి, ప్రతి వేదన చరిత్రగా మారిపోతుంది. ఈ మూడు దేవతల శక్తులు మీకు కేవలం అనుగ్రహాన్ని మాత్రమే కాదు, మీరు నిజంగా కోరుకున్న గౌరవం, సుఖం, విజయానికి ప్రసాదించడానికి వస్తున్నారు. ఈ దివ్య సందేశాన్ని తేలికగా తీసుకోకండి. పూర్తి విశ్వాసంతో ఈ వీడియోని వీక్షించండి, లైక్ చేయండి. వాక్యాలలో భక్తి శ్రద్ధలతో జై మా దుర్గా, జై మా లక్ష్మి, జై మా కాళి అని వ్రాయండి. ఈ రోజు మీ పేరు మీద ఒక కొత్త చరిత్ర సృష్టించబోతుంది మరియు శత్రువులపై విజయం. ఒకప్పుడు మిమ్మల్ని తక్కువగా చూసిన శత్రువులు ఇప్పుడు మీ పాదాల వద్ద వంగి ఉంటారు. మీ అదృష్టం అత్యున్నత శిఖరానికి చేరుకుంటుంది. మిమ్మల్ని పైకి లేపడం పరమేశ్వరుని కృపతోనే సాధ్యమైంది. ప్రస్తుతం మీ జాతకంలోని శని, రాహువు, కేతువులు ప్రతికూల ప్రభావాలు తగ్గుముఖం పట్టడం ప్రారంభించాయి. శని సంచారం కష్టాలకు కారణమైన ఇప్పుడు శుభస్థానానికి మారడం వల్ల సానుకూల మార్పులు వస్తున్నాయి. రాహుకేతుల స్థానాలు అనుకూలకంగా మారడం వల్ల అకస్మాత్తుగా ఎదురైన ఆటంకాలు తొలగిపోయి మీ మార్గం సుగమం అవుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని తక్కువగా చూసిన వారే ఇప్పుడు మీ ముందు వంగి నమస్కరిస్తారు. మీలో ప్రవహించే ఈ శక్తి సాధారణం కాదు, ఇది ప్రత్యేకమైన ఖగోళ మార్పు, గ్రహస్థానాల అనుకూలత ఫలితం. ఈ శక్తి ఎంత లోతుగా ఉంటుందంటే మిమ్మల్ని బాధ పెట్టిన వారు, వెనక్కి నెట్టిన వారు ఇప్పుడు మీ గొప్పతనాన్ని కీర్తిస్తారు.
మీరు మీ కళ్ళను పూర్తిగా తెరవాలి. ఎవరు మీకు వ్యతిరేకంగా ఉన్నారు, ఎవరు నిజాయితీగా మీతో నిలబడ్డారు అని తెలుసుకోవాలి. ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని శ్రద్ధగా వినడం చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది మీ జీవిత దిశను నిర్ణయించే రహస్యాలను వెల్లడిస్తుంది. ఈ క్షణాన్ని అర్థం చేసుకున్న వారికి వారి అదృష్టాన్ని ఏ గ్రహం లేదా ఏ దశ ఆపలేదు. మీ జీవితంలో దివ్యకాంతి ప్రసరించబోతుంది. అది ప్రతి చీకటిని తొలగిస్తుంది. మీ చుట్టూ ఇప్పుడు శక్తివంతమైన రక్షా కవచం ఏర్పడింది. దీని కారణంగా మీ విరోధులు కూడా భయంతో వణికిపోతారు. గుర్తుంచుకోండి, ఇప్పుడు మిమ్మల్ని పడగొట్టే శక్తి ఎవ్వరికీ లేదు. ఎందుకంటే మీ నడక సింహంలా మారింది. ఎక్కడో ఆగిపోయినా మీ డబ్బు స్వయంగా మీ వద్దకు వస్తుంది. మిమ్మల్ని వేధించిన సమస్యలు వాతండట అవే పరిష్కారం అవుతాయి. విచ్ఛిన్నమైన సంబంధాలు తిరిగి కలవడానికి సంకేతాలు ఇస్తాయి. మరియు క్షమతో కూడిన వివేకం, క్షమించడం మీ ధర్మం. కానీ అందరినీ మీ సన్నిహితంగా చేర్చుకోవడం తెలివైన పని కాదు. మీ కష్టకాలంలో వదిలిపెట్టిన వారు మీ మంచి సమయంలో తిరిగి వస్తారు. వారికి మీరు సమయం నేర్పినట్లే వ్యవహరించండి. మీరు ఊహించిన శుభవార్త మీ ద్వారం వద్ద తట్టబోతుంది. మీ జీవితంలో గొప్ప మలుపులు వస్తాయి. మీ పేరు ప్రతి నోట నానుతుంది. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం చరిత్రను సృష్టిస్తుంది. కాబట్టి పూర్తి అవగాహనతో ఈ అవకాశాన్ని స్వీకరించండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని వ్రాయండి. మీ జాతకంలో శుక్ర మరియు చంద్రగ్రహాల స్థానం బలపడడం వల్ల మీ ఆకర్షణ శక్తి, సామాజిక సంబంధాలు, మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఇది మీ వ్యక్తిత్వానికి మెరుపును ఇస్తుంది. మిమ్మల్ని ఎగతాళి చేసిన వారే ఇప్పుడు అనుకరిస్తారు. మీ ఆత్మవిశ్వాసం ఎంత ఉన్నతంగా పెరుగుతుందంటే ఇప్పుడు మీ నోటి నుండి వచ్చిన ప్రతి మాట నిజం కాబోతుంది. మీరు కోరుకున్నది లభిస్తుంది. ఈ అపారమైన శక్తితో ఒక పెద్ద బాధ్యత కూడా ఉంటుంది. నిజం, మంచి మార్గంలో స్థిరంగా నిలబడడం, మీలోని అసూయ, కోపం, భ్రమ వంటి ప్రతికూలతను తొలగించుకోవాలి. వీటి నుండి విముక్తి పొందితే ఏ గ్రహం, ఏ దశ లేదా ఏ శత్రువు మీకు హాని చేయలేరు. మీరు ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు చూస్తున్నట్లయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ శక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించండి. ఇప్పుడు రాబోయే సమయం మీ అదృష్టాన్ని గ్రహాల అనుకూల సంచారం ద్వారా వేగంగా మారబోతుంది. మార్గదర్శకులుగా మారడం, రాజయోగాలు, శుభ సమయాలు. మిమ్మల్ని తప్పుగా భావించిన వారు ఇప్పుడు మార్గదర్శకులుగా చూస్తారు. అహంకారంతో మీ ముందు నిలబడిన వారు ఇప్పుడు మీ పాదాల వద్ద కూర్చొని సలహా అడుగుతారు. గతంలో మీకు వ్యతిరేకంగా ఉన్న అన్ని శక్తులు ఇప్పుడు మీకు మద్దతుగా నిలుస్తాయి. ఈ వారం గడిచే కొద్దీ మీకు దివ్య సంకేతాలు లభిస్తాయి. అవి ఒక ఉన్నత శక్తి మీతో ఉందని, ఆ శక్తి మిమ్మల్ని మీ లక్ష్యం, గౌరవం, విజయం, ఉన్నత స్థానం వైపు తీసుకెళ్తుందని స్పష్టం చేస్తాయి. ఈ సమయంలో మీ జాతకంలో కొన్ని రాజయోగాలు ఏర్పడవచ్చు. ఇవి మీకు అనూహ్యమైన అదృష్టాన్ని, విజయాలను ప్రసాదిస్తాయి. అయితే ఈ సమయంలో జాగ్రత్త కూడా చాలా అవసరం. ఎందుకంటే మీ ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తు దిశను నిర్దేశిస్తుంది. తెలివితేటలతో అడుగులు వేస్తే మీ పేరు శాశ్వతంగా నిలిచిపోతుంది. భావోద్వేగాలకు లోబడి తప్పు దిశలో వెళ్ళినట్లయితే ఇదే సమయం మీకు ఒక పాఠం నేర్పి ముందుకు వెళ్తుంది. మీ అంతర్వాణిని వినండి, నమ్మండి, మీలోని విశ్వాసాన్ని బయటకు తీసుకురండి. అదే విశ్వాసంతో ఇదే మీ జీవితంలోని మూసి ఉన్న ద్వారాలను తెరిచే మంత్రం. ఆ తలుపులు ఇప్పుడు వాటంతట అవే తెరుచుకుంటాయి. విచ్ఛిన్నమైన సంబంధాలు తిరిగి కలవడానికి సిద్ధంగా ఉంటాయి. కానీ నిర్ణయం మీదే. ఇప్పుడు మీ అంతర్వాణి మీ మార్గదర్శకం అవుతుంది. మీ ఆత్మవిశ్వాసం మీ రక్షణ అవుతుంది. మీ సహనం మీ బలం అవుతుంది. ఇప్పుడు లేవండి, మీ కలల దిశగా నిర్భయంగా నడవండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని చూసి ఇతడే ఓటమిని ఓడించి తన కర్మలతో అదృష్టాన్ని కూడా నమస్కరించేలా చేసిన వ్యక్తి అని చెప్పే సమయం వచ్చింది. మీకు దీనిపై విశ్వాసం ఉంటే సమయాన్ని వృధా చేయకుండా కాలాన్ని మీకు అనుగుణంగా మార్చుకోండి. మరియు జ్ఞానం ఎవరికి చేరుతుందో వారి అదృష్టం ఆ క్షణం నుండే మారుతుంది. అదృష్టం మారినప్పుడు మొదటిగా వణికిపోయేవారు మీ దారిలో ముళ్ళు వేసిన వారే. వారు బలహీనంగా భావించిన వారే ఓటమిని ఖాయం చేశారని వారికి అర్థమవుతుంది. ఇప్పుడు పరిస్థితులు ఒక మలుపుకు చేరుకున్నాయి. మీ మాటలు ప్రభావవంతంగా ఉంటాయి. మీ దృష్టి ప్రకాశవంతంగా ఉంటుంది. మీ అడుగుల క్రింద ఈ మొత్తం విశ్వం మీకోసం పరిచినట్లుగా అనిపిస్తుంది. ఈ సమయంలో మీ శత్రు గ్రహాలు బలహీనపడతాయి లేదా వారి దృష్టి మీపై నుండి తొలగుతుంది. దీనివల్ల మీకు వ్యతిరేకంగా జరుగుతున్న కుట్రలు విఫలమవుతాయి. మీ శత్రువుల బలం తగ్గుతుంది. ఇప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి, ఏదైనా అవకాశం వచ్చిన వెంటనే చేజార్చుకోకండి. మీ జీవితంలో కోట్లలో ఒకరికి మాత్రమే లభించే అరుదైన అవకాశాలు రాబోతున్నాయి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ శత్రువులు మీ పాదాల వద్ద పడి క్షమాపణ అడుగుతారు. మీ పతనంపై సంతోషించిన వారందరూ ఇప్పుడు మీ ముందు చేతులు జోడించి నిలబడతారు. ఇవన్నీ త్వరలోనే జరుగుతాయి. పూర్తి విశ్వాసంతో మీ మార్గంలో ముందుకు సాగడం ముఖ్యం. దేవుడు మీతో ఉన్నాడని మీకు దృఢత్వం ఉంటే ఒకసారి బిగ్గరగా జై శ్రీరామ్ అని చెప్పండి. ఎందుకంటే ఈ శక్తి ప్రస్తుతం మీ చుట్టూ రక్షా కవచాన్ని అల్లుతుంది. మీ జీవితంలోని ప్రతి అడ్డంకి, అది ఉద్యోగానికి, వ్యాపారానికి, వివాహానికి లేదా కుటుంబానికి సంబంధించినదైనా ఇప్పుడు స్వయంగా పరిష్కారమవుతుంది. మీరు వదిలేసిన ప్రణాళికలు తిరిగి మేల్కొంటాయి, మిమ్మల్ని తమ వద్దకు పిలుస్తాయి. విచారం నిండిన ఇంట్లో ఇప్పుడు చిరునవ్వుల ప్రతిధ్వని వినిపిస్తుంది. నిరాశ ఆవరించిన ముఖంపై ఇప్పుడు తేజస్సు, కాంతి స్పష్టంగా కనిపిస్తాయి. మీరు ప్రతి పరిస్థితుల్లోనూ మీపై నమ్మకం ఉంచాలి. మీకు ఎల్లప్పుడూ అడ్డుగా నిలిచినది ఏదైనా ఉంటే అది భయం. ఇప్పుడు ఆ భయాన్ని మీ జీవితం నుండి పూర్తిగా తొలగించాలి. ఎందుకంటే ఇప్పుడు మీ భయం కాదు, మీ తేజస్సు మీ నిజమైన గుర్తింపు అవుతుంది. మీ శత్రువులు స్వయంగా ఇతనితో తలపడడం అంటే స్వయం నాశనానికి ఆహ్వానించడం అని అంటారు. ఎవరైనా మీకు వ్యతిరేకంగా కుట్రలు చేయాలని ప్రయత్నించినప్పుడు వారి మొదటి దాడి వారికే తిరిగి తగులుతుంది. ఇది మొత్తం విశ్వశక్తులు మీకు మద్దతుగా నిలిచే సమయం. ఇదే ఇప్పుడు మీ పక్షంలో తిరిగిన కాలచక్రం, గ్రహచక్రం మీకు అనుకూలకంగా తిరుగుతుంది. మీరు ఇప్పటికీ ఈ జ్యోతిష్య సందేశాన్ని తేలికగా తీసుకుంటే బహుశా అలాంటి అదృష్టం మీకు మళ్ళీ రాకపోవచ్చు. అందుకే ఇప్పుడే ఈ దివ్య సందేహాన్ని స్వీకరించండి. తద్వారా ప్రతి పవిత్ర సమాచారం, హెచ్చరిక, మార్గదర్శనం సమయానికి మీకు అందుతాయి. మిమ్మల్ని ఒకప్పుడు తక్కువ చేసి చూపిన వారందరూ ఇప్పుడు మీ ప్రశంసలలో నిలబడి చప్పట్లు కొడతారు. మీ చిన్న ప్రయత్నాలు ఇప్పుడు చాలా పెద్ద మార్పులకు తీస్తాయి. మీరు సంవత్సరాలుగా ఆలోచిస్తున్న ఆలోచనలకు ఇప్పుడు విశ్వం స్వయంగా సమాధానమిస్తుంది. విశ్వం యొక్క తీర్పు. విశ్వం సమాధానం ఇచ్చినప్పుడు నాలుగు దిశల నుండి ఒకే నినాదం వస్తుంది. నువ్వు విజేతవి, నువ్వు యోగ్యుడివి, నువ్వు ఎల్లప్పుడూ యోగ్యుడివి. మీరు ఎంత త్వరగా ఈ విషయాన్ని అంగీకరిస్తే అంత త్వరగా మీరు మీ అదృష్టాన్ని సాధించగలరు. మీకు ఇప్పటికీ ఏదైనా భ్రమ ఉంటే ఈ వీడియోను మళ్ళీ చూడండి. మిమ్మల్ని మీరు గుర్తుంచుకోండి. ఎప్పుడు అప్రమత్తంగా ఉండే సమయం, ప్రకాశించే సమయం, పైకి వచ్చే సమయం. ఎందుకంటే మీ అదృష్టం మీ పేరును పిలిచింది. ఆకాశం నుండి పిలుపు వచ్చినప్పుడు ఏ శక్తి దానిని ఆపదు. గ్రహాల కర్మ ఫలితం ఇప్పుడు మీకు అనుకూలకంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఆపి ఉంచినది స్వయంగా వెనకకు వెళుతుంది. మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్న శక్తి పగలు రాత్రి మీకోసం కొత్త మార్గాలను సుగమం చేస్తుంది. ఇప్పుడు ఏ ద్వారం మూసి ఉండదు, ఏ మార్గం అసంపూర్తిగా ఉండదు, ఏ కళ అసంపూర్తిగా ఉండదు. దీని పునాది చిన్న నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. విశ్వం ఈ వీడియోను ఇష్టపడడం. ఈ రెండు నిర్ణయాలు మిమ్మల్ని విజయం, రక్షణ, సంపద వైపు నడిపిస్తాయి. ఇది కేవలం ఊహ కాదు, అది ఆ గ్రహాల సానుకూల శక్తి, ప్రస్తుత దైవశక్తి ప్రతికూలం. ఇది మిమ్మల్ని ఈ స్క్రీన్ వైపు లాగింది. మీ అదృష్టం మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చినట్లే. ఇది స్వయంగా సమయం వచ్చిందని సంకేతం. మీలో దాగి ఉన్న ఆ రత్నాన్ని బయటకు తీసి ప్రపంచానికి చూపండి. మిమ్మల్ని బలహీనంగా భావించేవారు మూర్ఖులు, మిమ్మల్ని పట్టించుకోని వారు పశ్చాత్తాపడతారు, మీతో ఉన్నవారు ధన్యులు. ఈ అవగాహన మీలో ఎంత త్వరగా మేల్కొంటే అంత త్వరగా మీ జీవితం మారుతుంది. కాబట్టి మరోసారి చెప్తున్నాను, ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని పూర్తిగా శ్రద్ధగా వినండి. ఇప్పుడు ఆ గడియ దూరంలో లేదు. మీ శత్రువులు తన అహంకారాన్ని విడిచిపెట్టి మీ పాదాల వద్ద పడి క్షమాపణ అడుగుతాడు. అతడు క్షమాపణ కోరినప్పుడు మీరు నవ్వి ఆకాశం వైపు చూస్తారు. మీలో నుండి ఆ దివ్య స్వరం వినిపిస్తుంది, ఇప్పుడు సమయం నీదే. కర్మ ఫలితం, శత్రువుల పతనం మరియు గ్రహస్థానాలు. మిమ్మల్ని అవమానించిన వారి దృష్టి ఇప్పుడు వంగి ఉంటుంది. మిమ్మల్ని పట్టించుకోని వారే ఇప్పుడు వంగిన కళ్లతో మీ ద్వారం వద్ద నిలబడి ఉంటారు. అదృష్టం యొక్క ఈ మలుపు మొత్తం దృశ్యాన్ని మార్చివేస్తుంది. గ్రహాల స్థానాలలో వచ్చిన మార్పుల కారణంగా ఇప్పటి వరకు వెనక ఉన్న వారు ముందుకు రాబోతున్నారు. తమను తాము గొప్పగా భావించిన వారు అహంకారం యొక్క మూలను ఇప్పుడు కదలబోతున్నాయి. ఇప్పుడు జరిగేది మీ ఆత్మవిశ్వాసానికి బహుమతి అవుతుంది, మీ తపస్సుకు ప్రతిఫలం అవుతుంది, మీ కన్నీళ్లకు సమాధానం అవుతుంది.
ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని మీరు ఎంత లోతుగా వింటే అంతగా మీలో నుండి ఒక స్వరం వస్తుంది. ఇప్పుడు ఆగకూడదు, ఇప్పుడు సంఘర్షణ కాదు, కేవలం ప్రకాశించడమే. దేవుని కృప, శుభగ్రహాల ఆశీస్సులు ఉన్న ఆత్మను ఏ శక్తి ఏమీ చేయలేదు. మీ చుట్టూ ఇప్పుడు ఆ శక్తి మేల్కొంటుంది. అది మిమ్మల్ని ప్రతి చెడు దృష్టి నుండి, ప్రతి అవరోధం నుండి, ప్రతి కుట్ర నుండి రక్షించి చేరుకోవడానికి ధైర్యం కూడా లేని అత్యున్నత శిఖరం వైపు తీసుకువెళుతుంది. ఈ రోజు మీరు అదే మలుపు వద్ద నిలబడ్డారు. అక్కడ వెనక్కి తిరిగి చూడడానికి అర్థం లేదు. మీ భవిష్యత్తు మిమ్మల్ని పిలుస్తుంది. మీకు భయం కలిగించిన అవే విషయాలు, మీ వీపులో కత్తి పొడిచిన అవే శత్రువులు ఇప్పుడు వారి అదృష్టం మారబోతుంది. వారు మీకు వ్యతిరేకంగా అల్లిన కుట్రలలో వారే చిక్కుకోపోతున్నారు. బ్రహ్మాండ శక్తి మీతో ఉంది. అది గ్రహాల సానుకూల సంచారంతో కలిసి మీకు మద్దతు ఇస్తుంది. మీ విజయాన్ని చూసి అసూయ పడిన వాడు ఇప్పుడు అతని అన్ని పన్నాలు అతనిపైన తిరగబడతాయి. మిమ్మల్ని అంతం చేయాలనుకున్నవాడు ఇప్పుడు తన సొంత ఉచ్చులో చిక్కుకుంటాడు. అతనికి పగలు నిద్ర ఉండదు, రాత్రి విశ్రాంతి కూడా ఉండదు. అతని నాటకాలు చాలు. ఇప్పుడు అతని పతనం ఖాయం. ఈ జ్యోతిష్య అంచనా సాధారణ హెచ్చరిక కాదు, స్వయంగా బ్రహ్మశక్తి, గ్రహాల తీర్పు పిలుపు. అతను మీకు వ్యతిరేకంగా మొదటి అబద్ధం చెప్పిన రోజు నుండి అతని పతనం ప్రారంభమైంది. ఇప్పుడు అతను తన సొంత కుట్రతో నాశనమయ్యే సమయం వచ్చింది. మీ అదృష్టం అలాంటి ఉన్నత స్థానాలకు చేరుకుంటుంది. ప్రపంచం ఇది అద్భుతం అని చెబుతుంది. గుర్తుంచుకోండి, సత్యాన్ని విడిచిన వాడు నాశనం కావడం ఖాయం. మీతో మోసం చేసిన వారు ఇప్పుడు వారి సొంత వ్యక్తులే వారికి వ్యతిరేకంగా నిలబడ్డారు. అతని నిజమైన గుర్తింపు అందరికీ తెలుస్తుంది. అతను స్వయంగా తన మూలాలను కోసుకోవడం ప్రారంభిస్తాడు. ఇదంతా అకస్మాత్తుగా జరుగుతుంది. ఒక మలుపు వస్తుంది. అక్కడ అతను స్వయంగా అలా చేయకుండా ఉంటే బాగుండేది అని పశ్చాత్తాపడతాడు. ఇదంతా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరచే మరియు గ్రహాల శాసనం ద్వారా మీకోసం నిర్ణయించబడిన దైవ నిర్ణయం. సహనంతో ఉండండి, కానీ అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే అతను ఇప్పుడు చివరి దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఈసారి అతని దాడి విజయవంతం కాదు, బదులుగా అతని స్వంత భవిష్యత్తు నాశనమవుతుంది. ఈ గడి అత్యంత అమూల్యమైనది. ఈ క్షణాలు దగ్గరవుతున్న కొద్దీ మీ తేజస్సు, గ్రహ బలం మరింత ప్రకాశవంతమవుతాయి. నాలుగు దిశల నుండి శుభవార్తలు కురుస్తాయి. మీ గౌరవాన్ని దొంగలించాలనుకున్నవాడు ఇప్పుడు అందరి ముందు చేతులు జోడిస్తాడు. దైవ న్యాయం. మీరు ఈ మాటలను అనుభూతి చెందగలిగితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మీతో నిలబడిన శక్తిని గౌరవించండి. ఎందుకంటే శ్రీరాముని నామం ప్రతిధ్వనించే ఇంట్లో ఏ శత్రువుల యొక్క గ్రహ ప్రభావం కూడా నిలబడడానికి ధైర్యం చేయదు. గుర్తుంచుకోండి, మీ వెనక నుండి మీకు నష్టం కలిగించాలనుకున్న వ్యక్తి ఇప్పుడు మీ ముందు రావడానికి కూడా భయపడుతున్నాడు. అతని మోసాలు ఇప్పుడు బహిర్గతం అవుతాయి. అతను ఎంత అబద్ధం చెప్పినా ఇప్పుడు ఎవరు అతని మాటలు నమ్మరు. గ్రహగతులు మారినందువల్ల ప్రజలు సత్యాన్ని గుర్తిస్తారు. గతంలో అతని మాయ మాటలకు లోబడి మీకు వ్యతిరేకంగా నిలబడిన వారు ఇప్పుడు సత్యాన్ని గుర్తిస్తారు. అతని అన్ని పన్నాలు ఇప్పుడు విఫలమవుతాయి. మీ అదృష్టం రోజు రోజుకు దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. అతని ప్రతిరోజు ఇప్పుడు భారంగా, నిరాశజనంగా ఉంటాడు. అతని ముఖం విచారంగా ఉంటుంది. మీ చిరునవ్వు ప్రజలకు ప్రేరణ మారుతుంది. విశ్వం న్యాయం చేసినప్పుడు అది మొదట అబద్ధం యొక్క పునాదిని కదిలిస్తుంది. ఇప్పుడు అదే పునాది పడిపోతుంది. గ్రహాల కర్మఫలం ఇప్పుడు వారిని వెంటాడుతుంది. ఇప్పుడు సమయం మారింది. కేవలం పరిస్థితులు మాత్రమే కాదు, పైకి స్నేహితులుగా కనిపించినప్పటికీ లోపల మీ అతిపెద్ద శత్రువుగా ఉన్న ప్రతి సంబంధం కూడా బయటపడుతుంది. ఇప్పుడు అతని అసలు రూపం అందరికీ తెలియబోతోంది. మీ ఇంట్లో కూర్చొని మీ భోజనం తిని ఆపై మీ వెనక బురద జల్లిన అదే వ్యక్తి ఇప్పుడు అతని అంతం యొక్క పిలుపును అతని ద్వారం వద్ద వినిపిస్తుంది. ప్రతి దాగి ఉన్న సత్యం బయటపడే క్షణం ఇదే. మిమ్మల్ని కిందకు దించాలనుకున్న వాడే స్వయంగా నేలపై పడతాడు. ఎందుకంటే సత్యం యొక్క శక్తి మీతో సంప్రదించింది. ఈ శక్తి ఏ అబద్ధం లేదా ఏ మోసంతో గ్రహదోషాలచే కూడా పరాజయం చెందవు. ఇప్పుడు అతని పేరును చెప్పడానికి కూడా ప్రజలు భయపడతారు. మీ పేరు విజయంతో తీసుకోబడుతుంది. అతని మోసాలు, నకిలీ ఆప్యాయత, అబద్ధపు ప్రేమ అన్ని ఇప్పుడు ఒక్కొక్కటిగా నశించిపోతాయి. అతను మీతో మోసం చేసిన క్షణంలోనే విశ్వం అతనిపై తీర్పు వ్రాసింది. గ్రహాలు కూడా దీనికి సాక్ష్యంగా నిలిచాయి. ఇప్పుడు అతని పంట పండింది. అతను పండిన దానినే కొయ్యబోతున్నాడు. అతను ఎంత ఏడ్చినా, ఎంత వేడుకున్నా ఏదీ మారదు. మీ ఆత్మశక్తి ఇంతగా బలపడుతుందంటే అతని మాటలు మీపై ఎలాంటి ప్రభావం చూపవు. అతని ముఖాన్ని చూసి ప్రజలు స్వయంగా ఇతనే తన వారిని మోసం చేసిన వాడు అని అంటారు. ఆ సమయంలో మీరు విరిగిపోలేదని, వంగిపోలేదని, కానీ నిలబడ్డారని మీరు గౌరవిస్తారు. దేవుడు మిమ్మల్ని పైకి లేపినప్పుడు ఏ శక్తి, గ్రహ దశ కూడా మిమ్మల్ని కిందకు దించదు. ఈ మార్పును మీ జీవితంలో జరుగుతుందని ఇప్పుడు మీ ఆత్మను ఆ దివ్య శక్తితో కలుపుతుంది. అది మిమ్మల్ని ఇప్పటి వరకు చీకటిలో బంధించి ఉంచింది. ఇప్పుడు వెలుగు వచ్చింది. ఈ వెలుగు మీ జీవితంలో శాశ్వతంగా నిలిచిపోతుంది. మీ జీవితంలో చీకటిని చెయ్యడానికి ప్రయత్నించిన వాడు ఇప్పుడు తన జీవితపు వెలుగును కోల్పోతున్నాడు. ప్రతికూల గ్రహ ప్రయత్నాలు విఫలమవుతాయి. ప్రతిదీ ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా వెళుతుంది. అతను ఇతరులకు ఇవ్వాలనుకున్న వేదన, ఆ అవమానం, తిరస్కరణలు ఇప్పుడు స్వయంగా అనుభవించాలి. మీకు గౌరవం, సన్మానం, విజయాలు లభిస్తాయి. ఆ ఎత్తును చూసి ప్రజలు నిజాయితీని ఎవ్వరూ పరాస్తం చేయలేరు అని అంటారు. కాబట్టి మరోసారి ఈ శక్తిని స్వీకరించండి. మీ అతిపెద్ద శత్రువు తన కర్మల ద్వారా గ్రహాల ప్రతికూల ప్రభావం వల్ల తన వినాశనానికి కారణమవుతాడు. మీతో అబద్ధపు చిరునవ్వు, వెనుక మోసాన్ని దాచిన ముఖం ఇప్పుడు పశ్చాత్తాపం పీడలో కాలిపోతుంది. అతని నిద్రలు పోయాయి. తినడం, తాగడం మానేశాడు. గుండె అశాంతిగా ఉంది. ఎందుకంటే అతను మితినది ఇప్పుడు అనేక రెట్లు పెరిగి తిరిగి వస్తుంది అని అతనికి కనిపిస్తోంది. ప్రజలు అతనిని ఉదాహరణకు చూపిస్తూ మోసగాడివి, ఇదే నీ గతి అని చెప్పే క్షణం కూడా దగ్గరలోనే ఉంది. మీకు వ్యతిరేకంగా చెప్పబడిన ప్రతి అబద్ధం ఇప్పుడు అతని గొంతుల్లో చిక్కుగా మారాయి. ఇప్పుడు అతను ఎంత ప్రయత్నించినా సత్యాన్ని తిరస్కరించలేడు. సమయం స్వయంగా సాక్షిగా నిలుస్తుంది. అదే సమయం ఇప్పుడు మీకు మద్దతుగా ఉంది. మీ ప్రతి అడుగు ఇప్పుడు సిద్ధి వైపు గొప్పగా అవుతుంది. అతను ప్రతిరోజు పరాజయం చూస్తాడు. అతను మిమ్మల్ని నాశనం చేయాలనుకున్నవాడు ఇప్పుడు తనను తాను కాపాడుకోవడానికి పారిపోతాడు. ఇదే సత్యన్యాయం. ఇదే మిమ్మల్ని హెచ్చరించే గ్రహాల దివ్య జ్యోతిష్య సందేశం. మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి సమస్యలున్నా కామెంట్ సెక్షన్ లో తెలియజేయగలరు. అందరికీ ధన్యవాదాలు.